వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రాయలసీమలో అల్పపీడనం ప్రభావంతో చల్లటి వాతావరణంతో కూడిన వర్షాలు అయితే మొదలవటం జరిగింది. ముఖ్యంగా కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అలాగే కడప జిల్లాతో పాటుగా చిత్తూరు జిల్లాలో కూడా అక్కడక్కడైతే వర్షాలు మొదలవటం జరిగింది. కాబట్టి వచ్చే 3 రోజులు కూడా రాయలసీమలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు ఒక అరగంట నుండి గంటగా వ్యవధిలో పడే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అలాగే చిత్తూరు, తిరుపతి జిల్లాలో ఎక్కువ చోట్ల వర్షాల్ని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అనంతపురం జిల్లా కానీ, అన్నమయ్య, సత్యసాయి, కడప జిల్లాలో మోస్తరు వర్షాలు చూసే అవకాశం ఉంది. కాబట్టి అల్పపీడనం ప్రభావంతో వచ్చే 3 రోజులు కూడా రాయలసీమలో సూర్యుడు కనిపించకుండా చల్లటి వాతావరణం చూసే అవకాశం ఉంది. కొన్ని చోట్ల చిరుజల్లులు, మరి కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కూడా రాయలసీమలో పడే అవకాశం ఉంది. కాబట్టి రాయలసీమ రైతాంగం ప్రజలు అలర్ట్గా ఉండాలి. ముఖ్యంగా ప్రజెంట్ వర్షాలు అయితే కర్నూలు జిల్లా ఆలూరు, అలాగే కోడుమూరు, ఆలూరు పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు వచ్చేసరికి పత్తికొండ, డోన్ పరిసర ప్రాంతాలు, అలాగే ఆదోని పరిసర ప్రాంతాల్లో వర్షాలు మొదలవుతున్నాయి. అలాగే ఈ ప్రాంతాలతో పడిన వర్షాలన్నీ కూడా మిగిలిన ప్రాంతాల్లోకి అర్ధరాత్రిలోకి విస్తరించే అవకాశం అయితే ఉంది. కొంచెం మంచి వర్షాలను అయితే ఈరోజు చూసే అవకాశం అయితే ఉంది. Thank you అండి.